Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు పాదపూజ చేసిన వాసవియన్లు. వి టూ జీరో ఫైవ్ జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో ఓటుపై అవగాహన. ఓటు హక్కును వినియోగించుకోండి. V one zero six A జిల్లా గవర్నర్ గుమ్మడవల్లి శ్రీనివాసరావు పిలుపు. V one zero four A జిల్లా VASAVI CLUB వనితకు వందనం ఆధ్వర్యంలో అన్నదానం.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
District news. మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు పాదపూజ చేసిన వాసవియన్లు. మే పన్నెండున మాతృదినోత్సవాన్ని పురస్కరించుకొని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఇచ్చిన పిలుపు మేరకు వివిధ క్లబ్బులు మాతృవందనం కార్యక్రమాన్ని నిర్వహించాయి. ఈ సందర్భంగా వాసవియన్ నేతలు, వాసవియన్లు తమ తల్లిదండ్రులకు పాదపూజ చేసి తమ భక్తి ప్రపత్తులను, ప్రేమాభిమానాలను వెల్లడి చేశారు. ఆయా క్లబ్ల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V two one zero A జిల్లా Vasavi club Vanitha. V two one zero A జిల్లా VASAVI CLUB వనిత ఆధ్వర్యంలో మే పన్నెండున మాతృదినోత్సవాన్ని పురస్కరించుకొని సభ్యులు వారి తల్లిదండ్రులకు పాదపూజ చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు V Sujatha, secretary B Pushpa, treasurer P Sri Keerthi పాల్గొన్నారు. V one zero seven A జిల్లా Vasavi club M R. V one zero seven A జిల్లా VASAVI CLUB ఎంఆర్ ఆధ్వర్యంలో రామ్నగర్లోని సత్యనారాయణ స్వామి ఆలయం ముందు మాతృదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాతృమూర్తులకు చీరలు ప్రదానం చేశారు. Club president Bodla Santosh, secretary Ramidi Tirupati, treasurer Kamudi Tirumalesh Gupta, I P C Yellanki Pradeep, Z C జిల్లా వేణుగోపాల్, చార్టెడ్ ప్రెసిడెంట్ పాతా రాధాకిషన్, సభ్యులు బొడ్ల విద్యాసాగర్, ప్రతాప్ పాల్గొన్నారు.
V two zero five జిల్లా చీరాల వాసవి క్లబ్లు. వి టూ జీరో ఫైవ్ జిల్లా Vasavi Club చీరాల వనితా చీరాల ఆధ్వర్యంలో మాతృదినోత్సవం సందర్భంగా కన్యకా పరమేశ్వర ఆలయంలో ఇరవై ఐదు మంది మాతృమూర్తులకు పిల్లల చేత పాదపూజ నిర్వహించారు. ఆలయ పూజారి వేదమంత్రాలు చదువుతుండగా ఈ కార్యక్రమం జరిగింది. V two one five జిల్లా ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో V two one five జిల్లా ఇన్ఛార్జ్ జేఎంబి పార్థసారథి ఆధ్వర్యంలో మాతృదినోత్సవం సందర్భంగా మాతృమూర్తికి పాదపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమం జిల్లా నేతలు పాల్గొన్నారు. V two zero six A జిల్లా international programme coordinator V two zero six A జిల్లా international programme coordinator Swapna Chandra మాతృదినోత్సవం సందర్భంగా తన తల్లికి పాదపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవియన్లు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two zero five జిల్లా governor V two zero five జిల్లా గవర్నర్ పేర్ల సత్యనారాయణ మాతృదినోత్సవం సందర్భంగా తన తల్లిదండ్రులకు పాదపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వాసవ్య నేతలు పాల్గొన్నారు. V two zero six A జిల్లా Vasavi club Kadapa V two zero six A జిల్లా Vasavi Club కడప ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో మాతృమూర్తులకు పాదపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ARYA VYSYA సంఘం సభ్యులు, వాసవి వనితా క్లబ్ సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు సగాల మమేంద్రబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వి టూ జీరో సిక్స్ జిల్లా Vasavi club Pulivendula V two zero six జిల్లా Vasavi Club పులివెందుల ఆధ్వర్యంలో స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో మాతృవందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ARYA VYSYA సంఘం పెద్దలు, క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
V two zero five జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో ఓటుపై అవగాహన. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆదేశాల మేరకు వి టూ జీరో ఫైవ్ జిల్లా గవర్నర్ పేర్ల సత్యనారాయణ జిల్లాలోని క్లబ్బులన్నిటికీ ఓటుపై అవగాహన కల్పించారు. జిల్లాలోని ప్రతి ఒక్క వాసవియన్ తన ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఓటు హక్కును వినియోగించుకోండి. వి వన్ జీరో సిక్స్ జిల్లా governor Gummadavelli Srinivas V one zero six జిల్లా governor Gummadavelli Srinivas cabinet secretary Khammam నగర ARYA VYSYA మహాసభ ఆధ్వర్యంలో ఉదయమే ఓటు హక్కును వినియోగించుకొని వాసవియన్లు, ఆర్యవైశ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. వీరి పిలుపుకు స్పందించిన వాసవియన్లు, ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. V one zero four A జిల్లా వాసవి క్లబ్ వనితకు వందనం ఆధ్వర్యంలో అన్నదానం. V one zero four A జిల్లా వాసవి క్లబ్ వనితకు వందనం ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద కేక్ కట్ చేసి మూడు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రీజన్ చైర్మన్ సామా శ్రీనివాస్, ఐపీసీలు మాసెట్టి శ్రీనివాస్ డైమండ్, గీతా దంపతులు మిట్టపల్లి విజయభాస్కర్ రావు, వనితకు వందనం సెక్రటరీ చందోలు వెంకటరమణ, చందోలు చైతన్య శంకర్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.